అందరికి నమస్కారం ఈరోజు నిజంగా చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మరి ఎప్పటి నుంచో వేచి జంగారెడ్ గు మున్సిపాలిటీని గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేస్తున్నట్టుగా ఈరోజు జీవో ఇష్యూ చేయడం జరిగింది మరి జంగారెడ్ మున్సిపాలిటీ చూస్తే డెబ్బై వేల పైగా పాపులేషన్ ఉండి పదిహేను పదిహేను కోట్లు పైగా ఆదాయం కలిగిన మరి మున్సిపాలిటీ గ్రేడ్ వెన్ కాకుండా మరి ఎన్ని రోజులు మరి అభివృద్ధికి ఎంతో దూరంగా ఉంది ఇరవై ఇరవై మూడులో మరి గత ప్రభుత్వంలో ప్రతిపాదన పెట్టినా మరిది పెండింగ్కి వెళ్ళిందని తెలుసుకొని కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి తెలుగుదేశం జంగారెడ్డిగూడెం పట్టణ నాయకులు ఇదంతా కూడా మరి నాతో డిస్కస్ చేసి అలాగే కమిషనర్ గారు ఒక ఇన్పుట్ తీసుకొని మరి సెప్టెంబర్ సెప్టెంబర్లో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో జంగార సంబంధించిన తెలుగుదేశం పట్టణ నాయకులు నా దగ్గరకు వచ్చి మరి ఈ ఒక్క అసెంబ్లీ టైంలో మనం ఇది సబ్మిట్ చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పినప్పుడు వెంటనే మరి లెటర్ ఇష్యూ చేసి అది మన మున్సిపల్ అనేటువంటి నారాణ్ గారికి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గారికి మరి ఆ యొక్క లెటర్ ఇవ్వడం జరిగింది మరి దాంట్లో మరి జంగం టౌన్ గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది మరి ఈ విషయాన్ని పరిశీలించి సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటాం చెప్పడం జరిగింది అలాగే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ విషయంలో ప్రభుత్వం పరిశీలించి ఈ రోజున జంగ టౌన్ గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా మరి ఆమోదం చేస్తూ జీవోని ఇష్యూ చేయడం జరిగింది ఈ యొక్క గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అవడం వల్ల మరి కేంద్ర ప్రభుత్వం నుంచి హట్కో కింద ఏడున్నర కో ఏడున్నర కోట్ల రూపాయలు కూడా మరి మంజూరు కాబోతా ఉంది అలాగే మరి మున్సిపాలిటీ పరిధిలో కమర్షియల్ కాంప్లెక్స్ కూడా కట్టుకునే అవకాశం కలుగుతా కలగబోతూ ఉంది దీంతో పాటు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న అమృత్ టుడాటో కూడా మనకి మరి అప్లై అవుతుంది త్వరగా దాని యొక్క శాంక్షన్స్ కూడా రావడం జరుగుతూ ఉంది ఈ యొక్క మరి అప్గ్రేడ్ వల్ల జంగార్గం టౌన్ ఎంతో అభివృద్ధి అభివృద్ధి చెందుతూ ఉంది చెందబోతూ ఉంది అలాగే మరి ఏదైతే మాస్టర్ ప్లాన్ జంగార్గం టౌన్ సంబంధించి మరి మున్సిపాలిటీ సంబంధించి మనం ఇచ్చున్నామో అది కూడా అప్లూ అవ్వడం జరిగింది సో ముఖ్యంగా జంగారు టౌన్ మున్సిపాలిటీ ప్రజలకి నాయక శుభాకాంక్షలు ఈ విషయంలో కృషి చేసినటువంటి ముఖ్యంగా జంగారెడ్డిగూడెం మరి పట్టణ తెలుగుదేశం నాయకులు అలాగే కార్యకర్తలు ఈ విషయంలో మరి ఎంతో ముందుండి ఈ యొక్క మున్సిపాలిటీని గ్రేడ్ వన్ గా అప్గ్రేడ్ చేసినటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మున్సిపల్ మంత్రి గారు నారాయణ గారికి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మిగతా డిపార్ట్మెంట్ అధికారులకి జంగారెడ్డి టౌన్ ఐ మీన్ మున్సిపల్ కమిషనర్ గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ఇది నిజంగానే కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం టైం లోపనే ఎంత ఫాస్ట్ గా తీసుకోవడం తీసుకోవడం ఒక కీలు మైల్ రాయిని నేను భావిస్తున్నాను మరి నాయక హయాంలో ఇలా జంగారెడ్డి మున్సిపాలిటీ గ్రేడ్ వన్ గా అప్గ్రేడ్ అయినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను దీంతో పాటుగా చింతలపూడి నగర పంచాయతీ అభివృద్ధి విషయంలో కూడా మరి మనకి కావాల్సినటువంటి నిధులు త్వరలో మంజూరు కాబోతున్నాయి దీంతో చిన్న తూర్పు నగర పంచాయతీ కూడా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తని చెప్పి నేను మాటిస్తున్నాను మరొకసారి ఇలాంటి మంచి వార్తను మరి ప్రజలకి పంచడంలో అలాగే మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాను ఈ విషయంలో కృషి నుండి ప్రతి ఒక్క జంగ టౌన్ తెలుగుదేశం నాయకులకి అలాగే కార్యకర్తలకి నా ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ